Hello blouse lovers, welcome to Ongole Embroidery. ఇంకో కొత్త డిజైన్ అయితే కస్టమైజేషన్ చేశాను, ఒక్కసారి మీకు చూపిద్దామని అయితే చూపిస్తున్నాను. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు ఇట్లా కట్ వర్క్ వచ్చేసింది, మొత్తం కూడా not stitch వచ్చింది, ఫిల్లింగ్ వర్క్ కానీ ఎంత డీటెయిలింగ్ ఇచ్చారో తెలుసా మీకు. మొత్తం కూడా ఈ వీడియోలో దీని డీటెయిల్స్ అయితే ఇస్తాను. అసలు ఎంత నీట్గా ఫిల్లింగ్ చూడండి, మొత్తం కూడా ముడికుట్టు వచ్చేసింది, అంత బాగుంది. అసలు ఫినిషింగ్ మాత్రం కస్టమరు వీడియో కాల్ చూసుకొనే చాలా బాగుంది అన్నారు. విత్ హ్యాంగింగ్స్ కూడా దీంట్లో టూ టైప్స్ అయితే వచ్చున్నాయి. ఈ మోడల్ అంతా కూడా చాలా డిఫరెంట్ చాలా డిఫరెంట్గా అయితే ఉంది, చాలా బాగుంది. దీని ఫుల్ డీటెయిల్స్ అయితే చూసేద్దాం ఫ్రెండ్. ఈ శారీ మీద బ్లౌజ్ వచ్చేసి ఈ డిజైన్ అయితే కస్టమైజేషన్ చేసాము, దాని డీటెయిల్స్ అయితే చూసేద్దాము. డిజైన్ మాత్రం చాలా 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 బాగా వచ్చేసింది, చాలా నీట్గా ఉంది. నెత్తి బిళ్ళలు అంటారు కదా, సూర్యుడు చంద్రుడు అట్లా అంటారు, అలాంటి జ్యువెలరీ సంబంధించి డిజైన్ అయితే కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో చేసేసాము. విత్ హ్యాంగింగ్స్ కూడా ఇవే చేసేసి చేసేసి చాలా నీట్గా అయితే వచ్చింది. డిజైన్ మాత్రం ఫినిషింగ్ the బెస్ట్గా అయితే ఉంది. ఇక్కడ కూడా చూసినట్టయితే సెంటర్ కూడా జరీ వచ్చేసింది, దాంట్లో మనం ఒక స్టోన్ అయితే పెట్టేసి ఇట్లా అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇదంతా కూడా శారీ షేడ్ యూస్ చేసుకున్నాను. ఇంకా అవుటర్ అంతా కూడా కొంచెం జరీ కాన్సెప్ట్లో యూస్ చేశాను. ఇది పట్టు క్లాత్ తీసుకొని అయితే ట్రై చేశాను, కస్టమర్కి మల్టీపర్పస్గా యూజ్ అవ్వడం కోసంగా. డిజైన్ చాలా నీట్గా చాలా బాగా అయితే వచ్చేసింది. బ్యాక్ ఆల్ ఓవర్ బూటీస్ ఇట్లా రావడం వల్ల అసలు బ్లౌజ్ అనేది ఎంత హెవీగా ఉందంటే అంత హెవీగా ఉంది. ఈ డిజైన్ ఇట్లా సూర్యుడు చంద్రుడు విత్ కట్ వర్క్ అనేది వచ్చేసింది డిజైను. ఈ శారీ మీదకి ఇట్లా అయితే కస్టమైజేషన్ అడిగారు, మనం చేసాము. మీకు ఒక్కసారి లుక్ చూపిద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంది, చాలా నీట్గా అయితే వచ్చేసింది. డిజైన్ మాత్రం సింపుల్గా ఉంటుంది చూడడానికి, వేసుకున్నా కూడా హెవీగా ఉంటుంది. చూడడానికి సింపుల్గా ఉన్నా కూడా హెవీగా, అంటే స్టిచెస్ మాత్రం మొత్తం not stitch లాగా వచ్చేసింది. ఫినిషింగ్ అన్నీ కూడా మొత్తం థిక్నెస్ అనేది చాలా ఎక్కువైతే ఉంది. టోటల్గా ఈ శారీ మీద బ్లౌజ్ లుక్ అయితే ఇది. మీరు ఎవరైనా ఇలాంటివి చేయించుకోవాలన్నా కూడా కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ అనేది వీడియో ఎండింగ్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు ఫ్రెండ్స్. బాయ్ బాయ్, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.